Central Zone Insurance Employees Federation తరఫున
వారిని వారి పరిచయం చేసుకుంటారు. ఇప్పుడు మొదట ఈ జాతా ప్రోగ్రామ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. జి తిరుపతయ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఆయన మా ఎల్ఐసి ఉద్యోగుల సంఘం కోరుతా ఉన్నాను. ఇప్పుడు మిగతా మిత్రులంతా వచ్చి ఎవరిని వాళ్ళు పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మిగతా మైక్స్ అని కూడా చేయండి చేయండి. సంబంధించిన ఉద్యోగుల సంఘం హైదరాబాద్ నుంచి బయలుదేరి బెంగళూరు బయలుదేరింది, వెళ్తోంది. బెంగళూరు మహాసభల సందర్భంగా ఈ కళాజాత బృందం ఊరూరా తిరుగుతూ ప్రయాణం చేస్తూ వెళ్తోంది. మిత్రులారా, మీ అందరికి తెలుసు, ఇప్పుడే మనము చూసాం ఒక సైగ లాంటిది లేదా ఒక చిన్న నాటిక లాంటిది.
ఏకము కాని నాడు ఏకాకులు మీరురా, ఏకము కాని నాడు ఏకాకులు మీరురా.
ప్రపంచ కార్మికులారా ఏకము కండిరా, ఏకము కండిరా.
ప్రపంచ కార్మికులారా ఏకం కండిరా, ఏకం కండిరా. ఏకులు మీరురా ప్రపంచ కార్మికులారా, ఏకం కండిరా, ఏకం కండిరా. ప్రపంచ కార్మికులారా ఏకం కండిరా, ఏకం కండిరా. ఏకము కాని నాడు ఏకాకులు మీరురా ప్రపంచ కార్మికులారా, ఏకం కండిరా, ఏకం కండి. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
ఏం జరుగుతుంది చెప్పండి?
ఈ స్తంభాన్ని ఇక్కడి నుంచి తీసి ఇక్కడ మా నాయకుని విగ్రహం పెడుతున్నాం. నువ్వెవరు?
నా పేరు పాలగోపాల్. ఈ ఊరందరికి కూడా పాలు పోసి బతుకుతాను నేను.
ఆహా,
అట్లాంటిది ఇక్కడ రోడ్డు తవ్వుతా అంటే ఎట్లా ఒకటా? ఈ రోడ్డు తవ్వడానికి వీల్లేదు, ఈ రోడ్డు నాది.
అంటే ఒక హమాలి ఒక పాలవాడు చెప్తే నేను వినాలా? అరే తౌరా, ఏదైనా నేను తవ్వు. ఏ తౌరా, ఏ
ఏ, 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 ఆగండి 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 ఆగండి.
ఆగురా.
ఏం జరుగుతోంది ఇక్కడ బాబు? ఏం జరుగుతోంది ఇక్కడ?
ఈ స్తంభాన్ని ఈడికెళ్ళి తీసి ఈడ మా నాయకుని విగ్రహం పెడుతున్నాం మేడం, మీరెవరు?
నేను ఇక్కడ స్కూల్, గవర్నమెంట్ స్కూల్.
నేను నా ఫ్యామిలీ పేరు మీద కూడా పాలసీ చేస్తా అంటామా? లేకపోతే ఈయన లాంటి వాళ్ళు ఫోన్లు చేస్తే ఫోన్ కట్ చేసుడు, ఇటు సందులో నుంచి వస్తే అటు సందులో నుంచి వెళ్ళిపోడు, ఇదే కదా మనం చేసేది. అట్లా చేయొద్దండి, అట్లా చేయొద్దండి.
అవును సార్,
ఇట్లాంటి వ్యక్తులను మనం ప్రోత్సహించాలి. ఇట్లాంటి సంస్థలు చాలా గొప్పవి. ఎల్ఐసి ఏజెన్సీ అనే వృత్తి చాలా చాలా పవిత్రమైనది. ఇలాంటి వ్యక్తులకు మనం ఎన్ని రకాల సన్మానాలు చేసినా తక్కువనే. ఈ వ్యక్తికి మనం సన్మానం చేద్దామా కడప నుంచి?
చేద్దాం.
ఏమంటారు చెప్పండి?
ఆంజనేయులు సెలవు తీసుకురాపు ఎంఆర్ఓ గారికి.
జై హో ఎల్ఐసి ఏజెంట్, జై హో ఎల్ఐసి ఏజెంట్, జై హో జై హో, జై హో ఎల్ఐసి ఏజెంట్, జై హో జై హో.
జై హో ఎల్ఐసి.
చప్పట్లు కొడదాం.
కులము ఈ నేలది ఏ కులచి గాలిని పీల్చే మనిషికెందుకు ఇయమో వెదజల్లినవి మనిషిలో ఈ తేడాలు, ఏ ఛాందసులు రగిలించారో తరతమ భేదాలు. గాలిది ఏ కులమో, ఈ నేలది ఏ కులమో.
South Central Zone Insurance Employees Federation అనగా మూడు రాష్ట్రాలు ఏపీ, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో పనిచేస్తున్న ఎల్ఐసి ఉద్యోగుల సంఘం. ఈ సంఘం మహాసభలు బెంగళూరులో జరుగుతున్న సందర్భంగా హైదరాబాద్ నుండి కళాజాత బృందం దాదాపు ఇరవై ఐదుకు పైగా ఎల్ఐసి ఉద్యోగులు ఒక బృందంగా ఏర్పడి తమ కళల ప్రదర్శన ద్వారా సామాజిక ఇతివృత్తాలు, ప్రభుత్వ రంగాల విశిష్టత మరియు ఎల్ఐసి యొక్క ప్రాముఖ్యత, ఆవశ్యకత గురించి ప్రచారం చేస్తూ బయలుదేరారు. ముఖ్యంగా ఈ జాత బాగా కాన్సన్ట్రేట్ చేసేది ఏంటంటే ప్రభుత్వ రంగాలను బలపరచాలి. ప్రభుత్వ రంగాలను బల బలపరిస్తే అవి సామాజిక కోణంలో ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చడమే కాక, అంటే ప్రభుత్వానికి పెట్టుబడుల రూపంలో సమకూర్చడమే కాక ప్రజలకు నమ్మకంతో తిరిగి వారి యొక్క పొదుపుకు మిత్తి కలిపి ఖచ్చితంగా గడువు సందర్భంలో చెల్లిస్తాయి. ఇది ప్రధానంగా మేము ప్రచారం చేస్తూ వెళ్తూ ఉన్నాం. ఇక రెండవ అంశం ఏంటంటే ఎల్ఐసి ఆఫ్ ఇండియా దేశ ప్రగతిలో అత్యంత ప్రధాన భూమిక right from nineteen forty seven పోషిస్తుంది. అంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఎల్ఐసి ప్రారంభమైంది. అంతకు ముందున్నటువంటి రెండు వందల నలభై ఐదు ప్రైవేట్ కంపెనీలు కలిపి మేము ఒక కంపెనీగా ఏర్పరిచి, ఎల్ఐసిగా ఏర్పరిచి ఇప్పుడు ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇప్పుడు దాదాపు యాభై మూడు లక్షల కోట్ల రూపాయల ఆస్తులు కలిగినటువంటి ఎల్ఐసి ఆఫ్ ఇండియా ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయలను కేవలం ప్రభుత్వ రంగ సంస్థల్లో, అంటే ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర పెట్టుబడులుగా పెట్టి ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఎల్ఐసిని బలోపేతం చేయాలనేటువంటిది ఇది రెండవది. ఇక మూడోది, సామాజిక కోణంలో కూడా మేము ఆ ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, పంజాబ్ చాలా డ్రగ్స్కి చాలా పేరు మోసింది. పంజాబ్ తరగాత తర్వాత సౌత్ ఇండియాలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నదని కూడా మేము వింటూ ఉన్నాం. అంచేత డ్రగ్ మహమ్మారిని తరిమి కొట్టాలనే ఉద్దేశంతో సామాజిక కోణంలో డ్రగ్స్ భూతం యొక్క అంశాన్ని అందరికీ, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, కవులు, కళాకారులు, మేధావులందరికీ కూడా తెలియాలని చెప్పి ఒక నాటిక ప్రదర్శిస్తూ ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. డ్యాన్స్ ద్వారా కూడా అవేర్నెస్ కల్పించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వీటి వీటితో పాటుగా మేము చేసేది ఏంటంటే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగ కల్పనలు ఏ విధంగా వెనుకబడుతున్నాయి, దాని ద్వారా క్లాస్ ఫోర్ ఉద్యోగాల్లో ఎట్లా నష్టం జరుగుతోంది, ఆ సామాజికంగా కూడా సామాజిక న్యాయం ఎట్లా వెనుకబడుతోంది అనేటువంటివి కొన్ని రాజకీయ అంశాలు. ఎందుకంటే రాజకీయాలతో ముడిపడి ముడిపడకుండా ఏ అంశం కూడా లేదు. అంచేత రాజకీయంగా కూడా జరుగుతున్న నష్టాన్ని కూడా మేము ప్రజలకు చెప్పి ప్రజలను స్పందింపజేసే విధంగా ఈ కళా బృందాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఇక్కడికి వచ్చి కూడా ఈ కడపలో ఈ కార్యక్రమాన్ని మేము చేపడుతున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. మాకు ఏర్పాట్లు చేసినటువంటి insurance corporation employees union Kadapa division మరియు ఇతర కార్మిక సంఘాలన్నీ కూడా అన్నిటికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.
ప్రజానీకానికి ఏ రఘునాథ్ రెడ్డి, ఎల్ఐసి ఉద్యోగుల సంఘం కడప డివిజన్ ప్రధాన కార్యదర్శి. ఈరోజు కడప నగరంలో ఈ ఎల్ఐసి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలోనూ అలాగే మిగతా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాల భాగస్వామ్యంతోనూ జయ జయప్రదమవుతున్న ఈ కళాజాతాను ఆదరించి ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకుందాం, సామాజిక న్యాయాన్ని కాపాడుకుందాం, అలాగే ఉద్యోగాలు అదనంగా సాధించుకుందాం. ఆ రకంగా ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ దేశ అభివృద్ధికి కృషి చేద్దామని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇట్లాంటి కార్యాచరణ ముందుకు తీసుకుపోతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.